స్వల్పకాలిక చర్చ. తెలంగాణ రాష్ట్ర పర్యాటక విధానంపై స్వల్పకాలిక చర్చ. జూపల్లి కృష్ణారావు గారు, మంత్రి గారు.
అధ్యక్ష, the world is a book and those who do not travel read only one page. That is Saint Augustine. We travel not to escape life, but for life not to escape us. Tourism is a driver of peace, prosperity and mutual understanding. అధ్యక్ష, పర్యటన అంటే ఒక సాంస్కృతిక అన్వేషణ, సంపూర్ణ జీవన అనుభవ వీక్షణ. అట్లాగే అధ్యక్ష, పర్యాటనం అంటే సృష్టిలోని అందాలతో మమేకం, మనిషిలోని అంతర్గత ప్రపంచంలోకి ప్రయాణించడం అధ్యక్ష. అధ్యక్ష, పర్యాటకం అంటే వినోదం కోసం ప్రయాణాలు చేయడం అని క్లుప్తంగా చెప్పవచ్చు.
ప్లీజ్ ప్లీజ్ కేటీఆర్ గారు, ప్లీజ్ కేటీఆర్ గారు, ప్లీజ్ ప్లీజ్ సహకరించండి.
పర్యాటక రంగం కేవలం ఆదాయ వనరు మాత్రమే కాదు, మన వారసత్వం, ప్రాచీన సంస్కృతి, సాంప్రదాయాలను తిరిగి మన కళ్ళ ముందు ఆవిష్కృతం చేస్తుంది.
డిస్కషన్ మీరు కూడా ఉన్నారు, సహకరించండి. మనం పెట్టిన రూళ్ళు మనమే వైలేట్ చేసేట్లా? ప్లీజ్ సహకరించండి, సహకరించండి.
చరిత్ర, సంస్కృతిని తెలుసుకోవాలంటే పఠనాభిరుచే కాదు, పర్యాటక ఆసక్తి కూడా కావాలి.
మనం పెట్టిన బిల్ మనమే వైలేట్ చేసేట్లా? మనమే రాసుకున్నాం.
ప్రపంచంలోని అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల్లో పర్యాటక రంగం ఒకటి. ఇది ఉద్యోగ ఉపాధిని సృష్టిస్తుంది, ఎగుమతులను ప్రోత్సహిస్తుంది, ప్రపంచవ్యాప్తంగా సంపద సృష్టిస్తుంది. World Travel and Tourism Council ప్రకారం ప్రపంచవ్యాప్తంగా సృష్టించినటువంటి కొత్త ఉద్యోగాల్లో నాలుగింటిలో ఒకటి, మొత్తం ఉద్యోగాలు 10% ట్రావెల్ అండ్ టూరిజం రంగం నుంచి వస్తుంది అధ్యక్ష. దుబాయ్, సింగపూర్ సహా ప్రపంచంలోని కొన్ని దేశాలు పర్యాటక అభివృద్ధి ద్వారా తమ ఆర్థిక వ్యవస్థను తీర్చిదిద్దవచ్చు అని అత్యంత శక్తివంతమైన దేశాలుగా ఎదిగాయి అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, ఫర్ ఎగ్జాంపుల్ థాయిలాండ్ కావచ్చు, మాల్దీవ్స్ కావచ్చు, భూటాన్ కావచ్చు, కరీబియన్ కావచ్చు, దుబాయ్ కావచ్చు, సింగపూర్ కావచ్చు, ఇలా చాలా దేశాల్లో ఇసుక తప్ప ఏమీ లేదు అధ్యక్ష. అయినా కూడా ఇలా ప్రపంచంలోనే అతిపెద్ద టూరిజం దేశాలుగా ఎదిగి ఇలా ఎన్నో లక్షలాది మంది ఉద్యోగాలు కల్పిస్తూ ప్రపంచ పర్యాటక ఆకర్షిస్తుంది అధ్యక్ష. అధ్యక్ష, అద్భుతమైన పర్యాటక వనరులు ఉన్నప్పటికీ భారతదేశం యొక్క జీడిపిలో పర్యాటక రంగ భాగస్వామ్యం 23-24 నాటికి సుమారు 6.5% అధ్యక్ష. అట్లాగా అధ్యక్ష, తెలంగాణ రాష్ట్రం దేశీయ రాకపోకల విషయంలో 9వ స్థానంలో, అంతర్జాతీయ రాకపోకల విషయంలో 12వ స్థానంలో అధ్యక్ష.
సీనియర్ శాసనసభ్యులు కేటీఆర్ గారు, సీనియర్ శాసనసభ్యులు, మనమే రాసుకున్నాము రూల్స్, మనమే వయలేట్ చేస్తున్నాము.
అట్లా అధ్యక్ష, కేరళ, రాజస్థాన్, మహారాష్ట్ర, తమిళనాడు, గోవా వంటి రాష్ట్రాలు పర్యాటకులను ఎక్కువ ఆకర్షిస్తున్నారు అధ్యక్ష.
దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి.
అధ్యక్ష, tourism is our passport to peace.
మీరు కూడా డిస్కషన్లో ఉన్నారు, దయచేసి కూర్చోండి. ఇస్తా, మైక్ ఇస్తా, కూర్చోండి.
It brings people together and helps bridge cultural gaps. ఈ రంగం ద్వారానే పలు దేశాలకు విదేశీ మారక ద్రవ్యం కూడా సమకూరుతుంది. అయితే గత కొన్నేళ్లుగా ప్రపంచవ్యాప్తంగా పర్యాటకం తన స్థాయిని మార్చుకుంటా ఉంది. ఒకప్పుడు పర్యాటకం అంటే ఒక విలాసం, కానీ ఈనాడు అది నిత్యావసరంగా మారింది. ప్రజల జీవన స్థాయిలో వచ్చిన మార్పులే దీనికి ప్రధాన కారణం. నేటి సమాజంలో మనిషి నిత్యం ఎన్నో సమస్యలు, ఆలోచనతో, ఒత్తిడితో కూడుకున్న జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. అట్లాగే ఇప్పుడు కూడా వీళ్ళు చాలా ఒత్తిడిలో ఉన్నారు. అందుకనే టూరిజం ప్రవేశిస్తే వాళ్ళకు కూడా కొద్దిగా రిలీఫ్ ఉంటుంది అధ్యక్ష. ముఖ్యంగా బ్యాంకింగ్, ఫైనాన్స్, బీమా వంటి IT, politics వంటి రంగాల్లో పనిచేసే వారి జీవితం ఎంతో ఒత్తిడితో కూడుకుంటుంది. అందుకే అలాంటి వారి ఒత్తిడి సమస్యలకు దూరంగా ఉండాలంటే ఏదో ఒక ప్రదేశానికి వెళ్ళి సేద తీర్స్తే మరి తీర్చుకోవాలి. గత కొన్నేళ్లుగా పర్యాటకంలో నమోదవుతున్నటువంటి వృద్ధి ఇందుకు నిదర్శనం అధ్యక్ష. అధ్యక్ష, తెలంగాణకు ఘనమైనటువంటి చారిత్రక సంపద ఉంది అధ్యక్ష. విభిన్న నిర్మాణ శైలులు, శిల్పాలు, ఆయుధాలు, ఆభరణాలు, గుహ చిత్రాలు, బొమ్మలు, భవనాలు, సంస్కృతి సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, భాష, మాండలికం, సాహిత్యం, కళలు అన్నీ తెలంగాణ గొప్ప వారసత్వంలో భాగమే అధ్యక్ష. గోల్కొండ కోట, వరంగల్ కోట, రామప్ప దేవాలయం, వేయి స్తంభాల గుడి, చార్మినార్, కుతుబ్షాహి టోమ్స్, మెదక్ చర్చ్, మక్కా మసీద్, జైన్ బోర్డ్, ఆరామాలు, ఇలా అనేక చారిత్రక కట్టడాలు చాలా గొప్ప ఉన్నాయి అధ్యక్ష. ప్రసిద్ధి చెందినటువంటి రామప్ప ఆలయానికి యునెస్కో ప్రపంచ గుర్తింపు అధ్యక్ష. తెలంగాణ ప్రజలకే కాకుండా యావత్ దేశం కూడా గర్వించదగినటువంటి విషయం. తెలంగాణ పూర్వ వైభవాన్ని, వారసత్వాన్ని పునరుజ్జీవింపజేసి భావితరాలకు అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటా ఉంది. తెలంగాణలో ప్రకృతి రమణీయమైనటువంటి ప్రదేశాలకు కొదవలేదు అధ్యక్ష. అట్లాగే ఆహ్లాదపరిచేటువంటి అభయారణ్యాలు, పులకరింపజేసేటువంటి ప్రకృతి సోయగాలు, ముగ్ధ మనోహరంగా కట్టిపడేసే జలాశయాలు, జలపాతాలు, వేల ఏండ్ల నాటి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను, వారసత్వ వైభవ ప్రభావాన్ని మహోజ్వలంగా ప్రకాశించేటువంటి పర్యాటక ప్రదేశం అధ్యక్ష. అధ్యక్ష, ఇన్ని ప్రత్యేకతలు ఉన్నటువంటి తెలంగాణ పర్యాటక రంగం గత ఇప్పుడు ఏదైతే ఇక్కడ గొడవ చేస్తా ఉన్నారో గడచిన 10 సంవత్సరాల కాలంలో అసలు పర్యాటకాన్నే మర్చిపోయినరు, ప్రజలు మర్చిపోయినరు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలంటే కనీస ఇంగిత జ్ఞానం లేకుండా వేల కోట్ల రూపాయల అప్పులు చేసి ఇవాళ చిప్ప చేతికిచ్చి ఇవాళ బాగా గొప్పగా మాట్లాడుతూ ఉంటే ఏమాత్రం కూడా, అందుకే అధ్యక్ష వాళ్ళకు ఏమాత్రం కూడా ఈ సభలో మాట్లాడేటువంటి నైతిక అర్హత కోల్పోయింది అధ్యక్ష. వందలాది మంది బిడ్డలు ప్రాణత్యాగాలు చేస్తే మళ్ళీ ఆ యొక్క ఆ అమరుల యొక్క ఆకాంక్ష నెరవేరలేదు అధ్యక్ష. వీళ్ళు చాలా మంది వాళ్ళ ఆకాంక్ష నెరవేరినాయి. కనీసం ఇప్పటికైనా అలాంటి అమరవీరుల ఆకాంక్ష నెరవేర్చడం కోసం ముఖ్యంగా నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పించాలంటే వాళ్ళు సహకరించాలి అధ్యక్ష. ఈ యొక్క టూరిజం పాలసీ 10 సంవత్సరాలు మీరు చేయని పని మేము చేస్తూ ఉంటే మిమ్మల్ని సహకరించాలని మేము కోరుకుంటూ అధ్యక్ష. ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వచ్చే 4 ఏళ్లలో తెలంగాణను గ్లోబల్ టూరిజం డెస్టినేషన్గా తీర్చిదిద్దాలంటే కృతనిశ్చయంతో పనిచేస్తాను అధ్యక్ష. అధ్యక్ష, సహజ వనరులు అంతగా లేని అనేక దేశాల టూరిజంపై ఆదాయంతో మరలా సాధిస్తూ ఉంటే అన్నీ ఉన్నటువంటి మన రాష్ట్రంలో ఎలా అన్ని రకాల అవకాశం ఉన్నా కూడా మనం వెనకబడిన అధ్యక్ష. అందుకే రాష్ట్రంలో ఎన్నో అద్భుతాలు ఉన్నటువంటి ఈ రంగాన్ని ఆదాయ మార్గంగా అన్వేషించేటువంటి కార్యక్రమం చేస్తూ లక్ష్య చారిత్రక, ఆధ్యాత్మిక, పురావస్తు, ఎకో హెల్త్ మొదలగు అన్ని రకాల పర్యాటకంపై దృష్టి సారించిన అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, అడ్వెంచర్, రిక్రియేషన్, ఆధ్యాత్మిక, వారసత్వ, cine, wedding, nature and wild life, heritage and culture తదితర అంశాల ఆధారంగా మరిన్ని ప్రాంతాలు గుర్తించి వాటిని అభివృద్ధి చేసే దిశగా అడుగులు వేస్తారు అధ్యక్ష. అధ్యక్ష, టూరిజం అంటే టూరిజంలో కల్చర్ కూడా ఒక భాగం అధ్యక్ష. కల్చర్ అంటే కేవలం ఆట పాటలే కాదు అధ్యక్ష. కల్చర్ అంటే సంస్కృతి, సంస్కృతి అంటే జీవన విధానం. ఈ జీవన విధానం అన్ని రంగాలకు వర్తిస్తుంది అధ్యక్ష. ఇలా కల్చర్ ధ్వంసమైంది కాబట్టి ఈనాడు ఇక్కడ గొడవ చేస్తాడంటే అర్థం పర్థం లేకుండా గొడవ చేస్తాడంటే ఆ కల్చర్ అనేది పోయింది కాబట్టి, ధ్వంసమైంది కాబట్టి మళ్ళీ దాన్ని మనం పునరుద్ధరించుకునే కార్యక్రమం చేయాలి అధ్యక్ష. ఇప్పటికైనా గౌరవ సభ్యులు అర్థం చేసుకోవాలి, సహకరించాలని కోరుకుంటూ అధ్యక్ష. అట్లాగే ప్రభుత్వానికి అధ్యక్ష, ప్రభుత్వం వ్యాపారం చేయదు అధ్యక్ష, ప్రభుత్వానికి వ్యాపార ధోరణి ఉండదు. అందుకనే ఈనాడు కేవలం పబ్లిసిటీ అండ్ ఫెసిలిటేట్ చేస్తుంది. అట్లాగే అధ్యక్ష, పర్యాటక రంగంలో పెట్టుబడులు పెంచడానికి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అధ్యక్ష, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఈనాడు ఉన్నటువంటి ఎన్నో నిరర్థక ఆస్తులు అధ్యక్ష, వాటన్నిటిని కూడా పీపీపీ మోడల్ ద్వారా రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో ఉన్నటువంటి పర్యాటకులను రప్పించడమే కాకుండా ఇన్వెస్టర్స్ను కూడా రప్పించే కార్యక్రమం చేసి దానిలో ఇవన్నీ కూడా సరి చేసే కార్యక్రమం చేస్తున్నాం అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, పర్యాటక శాఖకు ఎంతో విలువైనటువంటి స్థలాలు ఉన్నాయి. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను అధ్యక్ష. గడిచిన 10 సంవత్సరాల పరిపాలన నేను మీకు అందరికీ తెలిసిన పేరే తారామతి బారాదారి ఉంది, తారామతి బారాదారి రోడ్డు ఉంది. అది ఈ రోజున కొన్ని వందల కోట్ల ఆస్తి, వందల కోట్ల ఆస్తి. దానిపైన వస్తున్న ఆదాయం అధ్యక్ష గడిచిన 10 సంవత్సరాలు కేవలం నెలకు 5-6 లక్షల రూపాయలు. అదే ప్రైవేట్ రంగంలో కోట్లాది రూపాయలు సంపాదిస్తూ ఉంటే వీళ్ళు మొద్దు నిద్రపోయి 10 సంవత్సరాలు పట్టించుకున్న పాపాన పోలే. వాటిని మనం సరిచేసి ఇలా వందల కోట్ల వేల కోట్ల ఉన్నటువంటి ఆస్తుల్ని నిరర్థక ఆస్తులుగా పడి ఉన్నాయి. వాటిని ఈ రోజున ప్రభుత్వం ఆదాయం పెంచే కార్యక్రమం చేసి వాటిని వినియోగం తీసుకొచ్చే కార్యక్రమం చేసి ప్రైవేటు పెట్టుబడులు ఆకర్షించే కార్యక్రమం చేసి వాళ్ళకందరికీ కూడా మనం ఈ రోజున కొన్ని ఫెసిలిటీస్ ఇస్తా ఉన్నాం అధ్యక్ష. ఇతర రాష్ట్రాలు ఎట్లయితే చేస్తా ఉన్నాయో మనం కూడా వాళ్ళు కొన్ని ఫెసిలిటీస్ కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అట్లాగే అధ్యక్ష, ఈనాడు పర్యాటకులను పర్యాటక ప్రదేశాలు రప్పించేందుకు మౌలిక వసతులు కల్పించడం ఒకటి. అట్లాగే హరిత హోటల్స్ను కూడా జాతీయ అంతర్జాతీయ ప్రమాణాలకు అనుకూలంగా ఆధునికతతో పాటుగా అదనపు సౌకర్యాలు కల్పించేందుకు కూడా రూపొందిస్తాను అధ్యక్ష. గడచిన 10 సంవత్సరాల కాలంలో ఇలా సుమారుగా 30-40 హరిత హోటల్స్ టోటల్ డీఫంక్ట్ అయిపోయిన అధ్యక్ష. సో వాటన్నిటిని కూడా సరిదిద్దేటువంటి ఏర్పాటు చేస్తా ఉన్నా అధ్యక్ష. అట్లాగే పర్యాటక రంగం అభివృద్ధికి ఉన్నటువంటి అవకాశాలను పరిశీలించడం, అట్లాగే ఆదాయ మార్గాలను అన్వేషించడం కార్యక్రమం చేస్తా ఉన్నాం అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, ఈ యొక్క పర్యాటక రంగంలో ప్రాంతాల అభివృద్ధికి ఈ మధ్య కాలంలోనే సుమారుగా 100 కోట్లు పరిపాలన అనుమతి కూడా ఇవ్వడం జరిగింది. అట్లాగే special assistance to states for capital investment పథకంలో భాగంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి సపోర్ట్ తీసుకొని ఈనాడు ఒకటి రామప్ప సర్క్యూట్ ఒకటి, అట్లాగే నల్లమల సర్క్యూట్ ఏర్పాటు చేసి మరొక 150 కోట్ల రూపాయలు మంజూరు చేసే కార్యక్రమం చేయడం జరిగింది అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, ఈనాడు నలుమూలలు ఉన్నటువంటి పర్యాటక ప్రాంతాలను వెడ్డింగ్ డెస్టినేషన్గా కేంద్రాలుగా తీర్చిదిద్దేందుకు చర్యలు చేపట్టారు అధ్యక్ష. ముఖ్యంగా శ్రీశైలం, సోమశిల, నాగార్జున సాగర్ ఉన్నటువంటి 160 కిలోమీటర్ల మేర ఉన్నటువంటి నల్లమల అడవుల గుండా ప్రవహిస్తున్న కృష్ణానది కావచ్చు, నాగార్జున సాగర్ కావచ్చు, అట్లాగే ఈనాడు దట్టమైన అడవులు రకరకాల రకరకాల ప్రాంతాలు ఉన్న అధ్యక్ష, వాటన్నిటి కూడా మనం వాటిని సరిచేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. అట్లాగే ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి బౌద్ధ క్షేత్రంగా భాసిల్లుతున్నటువంటి నాగార్జునకొండ, ఈ నాగార్జునకొండకు దక్షిణాసియా ఖండలోని ఈ యొక్క పర్యాటకులను కూడా రప్పించేటువంటి ప్రయత్నం చేస్తాను అధ్యక్ష. అది కూడా పెద్ద ఎత్తున తీర్చిదిద్దేటువంటి కార్యక్రమం చేస్తాను అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, ఈ రోజున నూతన ఉరవడికి శ్రీకారం చుడుతూ టూరిజంలో ప్రమోషన్లో భాగంగా అనేక వినూత్నమైన కార్యక్రమం చేస్తాం అధ్యక్ష. ఇందులో భాగంగా తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి పర్యాటక ప్రాంతాలను, చారిత్రక కట్టడాలను విద్యార్థులకు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం సుమారుగా 1,00,000 మంది విద్యార్థుల్ని రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ పర్యాటక ప్రాంతాలకు రప్పించి వాళ్ళకు ఒక అవగాహన కల్పించి వాళ్ళకు స్ఫూర్తి నింపేటువంటి ఏర్పాటు చేస్తాం అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, ఈనాడు అధ్యక్ష దీంతో పాటుగా టూరిజం పాటుగా రకరకాల జానపద కళలు, కళాకారులు చాలా ఉంది అధ్యక్ష. ఇందులో భాగంగా అధ్యక్ష, ఈ రోజున ఈ యొక్క పెట్టుబడులను ఆకర్షించడం కోసం టూరిజం పాలసీ 2025-2030 తీస్తా ఉన్నా అధ్యక్ష. ఇందులో బహుళార్థక భాగస్వామి నుండి ఇన్పుట్లను పరిగణన తీసుకుని ఈనాడు టూరిజం శాఖ ముసాయిదా తెలంగాణ టూరిజం పాలసీని 2025-30ని రూపొందించే కార్యక్రమం చేసిన అధ్యక్ష. ఈ పాలసీ యొక్క విజన్, లక్ష్యాలు ఉన్నాయి అధ్యక్ష. ఇందులో ప్రధానంగా పర్యాటకులను, పెట్టుబడులను ఆకర్షించడానికి అత్యాధునిక మౌలిక సదుపాయాలు, ప్రపంచ స్థాయి సర్వీస్ ద్వారా కమ్యూనిటీ సాధికారతో ఆధ్యాత్మిక, వారసత్వ, సాంస్కృతిక, అడ్వెంచర్, పర్యావరణ టూరిజం యొక్క అనుకూలమైన కలయికలను ప్రోత్సహించడం ద్వారా భారతదేశం యొక్క ఈనాడు అత్యంత ప్రాధాన్యత కలిగిన గమ్యస్థానంగా తెలంగాణను నిలపడమే 2020-30 యొక్క పాలసీ విజన్గా ఉంది అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, రాబోయేటువంటి 5 సంవత్సరాలు అధ్యక్ష, రాబోయేటువంటి 5 సంవత్సరాల కాలంలో కనీసం 15,000 కోట్ల రూపాయల పెట్టుబడులను ఆకర్షించే కార్యక్రమం చేస్తూ, పెట్టుబడులు తెప్పిస్తూ ఈ రాబోయే సంవత్సరాల్లో 3 లక్షల మందికి, కనీసం 3 లక్షల మంది కోసం అదనపు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించడం ఏర్పాటు చేస్తారు అధ్యక్ష.
డిస్కషన్లో పాల్గొనండి. రూల్స్ మనమే తయారు చేసి మనమే వైలేట్ చేసి.
అట్లాగే దేశీయ అంతర్జాతీయ పర్యాటకుల తాకిడితోటి మొదటి 5 రాష్ట్రాల్లో తెలంగాణను ఒకటిగా నిలపడమే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం అధ్యక్ష. అట్లాగే డిజిటల్ మార్కెటింగ్ ప్లాట్ఫామ్, బలమైన సోషల్ మీడియా ఉనికి, అట్లాగే లిటరరీ డాక్యుమెంటేషన్ పరిరక్షణపై సమిష్టి కృషి ద్వారా ఇవన్నీ కూడా చేసి ఏర్పాటు చేస్తాం అధ్యక్ష.
దీంతో పాటుగా మౌలిక సదుపాయ అభివృద్ధి కోసం రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం శంషాబాద్ను ఒక కీలకమైన ప్రాంతంగా పరిగణించి దీని పరిసరాల్లో ఉండేటువంటి 1 నుంచి 2 గంటల ప్రయాణ దూరంలో ఐకానిక్ ప్రాజెక్టు ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తాను అధ్యక్ష. అట్లాగే త్రిబులార్ గుండా డ్రై పోర్టును అభివృద్ధి చేసి గ్రీన్ ఫీల్డ్ హైవే నుండి మచిలీపట్నం పోర్టుతో అనుసంధానం చేయడం ద్వారా నిర్మాణ సామాగ్రి, భవన నిర్మాణ సామాగ్రి, షాపింగు, వ్యాపార పర్యాటకాన్ని అభివృద్ధి చేయడానికి ఒక హబ్గా వీలు కల్పించి ఏర్పాటు చేస్తారు అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, వెడ్డింగ్ షాపింగు, గోల్డ్ సౌక్స్, గృహస్థ షాపింగు, అవుట్లెట్ మాల్స్, నిర్మాణ సామాగ్రి మాల్స్, ఫర్నిచర్ మాల్స్, వీటి కోసం ప్రత్యేకించినటువంటి మాల్స్ వంటివి త్రిపుల్ ఆర్ చుట్టూరా ప్రపంచ స్థాయి షాపింగ్ అనుభవాలను కల్పించేటువంటి కార్యక్రమం చేస్తాం అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, పీపీపీ విధానంపై మా భూ లభ్యత ఆధారంగా ఓఆర్ఆర్ ఎగ్జిట్ పాయింట్స్ గుండా మెగా రీటైల్ మాల్స్ను కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాం అధ్యక్ష. అట్లాగే జెట్టీలు కానీ, లాంచ్లు కానీ, అట్లాగే వాటర్ స్పోర్ట్స్ కానీ ఇవన్నీ కూడా రకరకాల కార్యక్రమాలు ఏర్పాటు చేస్తాం అధ్యక్ష. అట్లాగే రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ టూరిజం ప్లేస్లు కావచ్చు, దేవాలయాలు అటువంటి ప్లేస్లో కూడా light and music shows, light and sound shows, అట్లాగే కల్చరల్ షోస్, వివిధ రకాల కళాపాలు ఉన్నాయి, రకరకాల కళలు ఉన్నాయి, వాళ్ళకు కూడా ఉపాధి జరగాల. గత ప్రభుత్వం కేవలం 500 మందికి మేము ఉద్యోగాలు అని చెప్పేసి మిగతా వాళ్ళకి గాలి వదిలేసింది అధ్యక్ష. అట్లాగే నాడు రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ కళల్ని, కళారూపాల్ని, కళాకారులకు, రచయితలకు వీళ్ళందరూ కూడా వాళ్ళకు కూడా ఉపాధులకి పద్ధతిలో వాటందరినీ కూడా ఈ యొక్క కల్చరల్ ప్లేస్ అవుతున్నాయో, టూరిస్ట్ ప్లేస్ ఉన్నాయో అక్కడ కల్చరల్ స్టేజ్ నిర్మాణం చేసి అందులో వాళ్ళు పార్టిసిపేట్ అయ్యే విధంగా చేసి ఏర్పాటు చేస్తాం అధ్యక్ష. పెద్ద ఎత్తున వాటర్ స్పోర్ట్స్ కూడా ఏర్పాటు చేస్తాం అధ్యక్ష. అట్లాగే స్కై వాక్స్ కావచ్చు, అట్లాగే లండన్లో దుబాయ్లో ఉన్నటువంటి లండన్ I అంతకు మించినటువంటిది. లండన్ I కేవలం 150 ఫీట్ మీటర్స్ ఉంది. మేము ప్రపోజ్ చేసేది 250 మీటర్ల కంటే ఎక్కువ, దుబాయ్ కంటే పెద్దది తెచ్చేది ఏర్పాటు చేస్తాం అధ్యక్ష. అట్లాగే ఇంకా మెనీ అదర్ యాక్టివిటీస్. అట్లాగే మా గౌరవ ముఖ్యమంత్రి గారు మూసీ రివర్ ఫ్రంట్, ఈ మూసీ రివర్ ఫ్రంట్ కూడా పెద్ద ఎత్తున డెవలప్ చేసి ఏర్పాటు చేస్తాను. అట్లాగే ఫోర్త్ సిటీలు కూడా. అంటే ఒక మాటలో చెప్పాలంటే రాష్ట్రంలో ఈ యొక్క పర్యాటకాన్ని అన్ని
సహకరించండి,
విధాల పెద్ద ఎత్తున ప్రమోట్ చేసేటువంటి కార్యక్రమం చేస్తాం అధ్యక్ష.
డిస్కషన్లో రండి.
అట్లాగే దీనిలో వివిధ వివిధ రకాల ఇండియాస్ మోస్ట్ ప్రిఫర్డ్ డెస్టినేషన్గా ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తాం అధ్యక్ష.
ఆయన మాట్లాడినా, మంత్రి గారు మాట్లాడిన తర్వాత
అట్లాగే is of doing business, ఈనాడు వివిధ రాష్ట్రాల నుంచి పెట్టుబడిని తెప్పించడం కోసం పెద్ద ఎత్తున యొక్క కార్యక్రమం చేస్తాను.
మంత్రి గారు
వాళ్ళకు వివిధ రకాల ఇన్సెంటివ్లు ఇచ్చి ఏర్పాటు చేస్తాం అధ్యక్ష.
అట్లాగే అధ్యక్ష, వివిధ రకాల ఇన్సెంటివ్స్ను కూడా ఇచ్చి ఏర్పాటు చేస్తున్నాం. ఐకానిక్ ప్రాజెక్ట్స్ అని వివిధ రకాల గ్రేడింగ్ చేసి మెగా ప్రాజెక్ట్స్ అని, మైనర్ ప్రాజెక్ట్స్ అని రకరకాల ప్రాజెక్ట్ ఏర్పాటు చేస్తూ మొత్తంగా తెలంగాణ రాష్ట్రంలో టూరిజాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమం చేస్తూ టూరిజంతో పాటుగా కల్చర్ను కూడా ఇంతకుముందు చెప్పినట్టుగా అధ్యక్ష, కల్చర్ కూడా ధ్వంసమైంది. ఇలా కల్చర్ అనేది జీవన విధానం. ఇలా చాలా సమస్యలకు పరిష్కారం ఆ జీవన విధానాన్ని మన కల్చర్ను పునరుద్ధరించి ఏర్పాటు చేస్తే చాలా సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది అధ్యక్ష. మా మిత్రులు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఆ కల్చర్ పోయింది, ధ్వంసం చేసిండు కాబట్టి ఈనాడు మరి ఇటువంటి అనవసరమైన కార్యక్రమం చేస్తూ ఇలా ప్రజలకు తప్పుడు సమాచారం ఇచ్చే కార్యక్రమం చేస్తారు. కాబట్టి దయచేసి ఈ యొక్క టూరిజం ప్రమోషన్లో భాగంగా మీ అందరూ కూడా సహకరించాలని చెప్పని ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటారు. Thank you very much. Thank you.